మీకు ప్రభు అర్థం కావాలంటే వాక్యం చదవాలి మీకు మీరెవరో తెలియాలంటే వాక్యం చదవాలి మీకు వైవాహిక జీవితం ఎలా ఉండాలో తెలియాలంటే వాక్యం చదవాలి మీరు పిల్లల్ని ఎలా పెంచాలో తెలియాలంటే వాక్యం చదవాలి మీరు పిల్లల్ని ఏమి చదివించాలి ఏమి చదివించకూడదు లోకంలో వాళ్ళు ఎలా బ్రతకాలి మీరు తెలుసుకోవాలంటే వాక్యం చదవాలి మీరు ఉద్యోగం ఎలా చేయాలో తెలుసుకోవాలంటే వాక్యం చదవాలి మీరు పక్కింటలతో ఎలా ఉండాలో తెలుసుకోవాలంటే వాక్యం చదవాలి మీరు ప్రభుత్వానికి ఎలా లోబడాలో తెలుసుకోవాలంటే వాక్యం చదవాలి మీరు పన్నులు ఎలా కట్టాలో తెలుసుకోవాలంటే వాక్యం చదవాలి దానికి వాక్యం చదవాలి బైబుల్ అడ్రస్ ఎవ్రీ నూక్ అండ్ క్రూనీ ఆఫ్ ద లైఫ్ క్రిస్టియన్ లైఫ్ ప్రతి మైన్యూట్ డీటెయిల్ ని కూడా బైబిల్ అడ్రస్ చేస్తోంది క్రైస్తవ జీవనంలో ఇది దిస్ ఈస్ ద బుక్ విచ్ ఇస్ టు ద క్రిస్టియన్ లైఫ్ అందుకనే ద్వితీయోప్దేశంలో చాలా స్పష్టంగా చెప్పాడు మీరు కూర్చుండినప్పుడు లేచినప్పుడు మీరు నడుచునప్పుడు మీరు పరుండినప్పుడు భోజనపు బల దగ్గర మీ పిల్లలతో ఈ వాక్యాన్ని గురించి మాట్లాడాలి అన్నాడు ఆయన మనం వాక్యం చదవడం మానేసా మనం యూట్యూబ్లో చదవడము ఫేస్బుక్ గోడ మీద చదవడము లేకపోతే వాట్సప్ స్టేటస్ మీద చదవడము ఆటో వెనక చదవడము ఇది ఎక్కువైంది తప్ప చాలా మంది ముప్పై ఒకటో తారీఖు అదేదో చిన్న స్లిప్లో తీసుకుంటారు కదా ఏంటది వాగ్దానాలు అది ఇందులోదే ఇరవై ఆరు పుస్తకాల్లోదే దాన్ని చదువుకుంటారు పదిసార్లు కానీ వాక్యం చదవ ఈ వాక్యం చదవడం మానేయడం వల్ల మనకి ఈ రోజున చాలా అర్థం కావట్లేదు బైబిల్ ఈజ్ ఎ మ్యాచ్ లెస్ బుక్ మ్యాచ్ లెస్ నో సైన్స్ నో మిథాలజీ నో కురాన్ నో గీత నో ఎనీథింగ్ కెన్ స్టాండ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ బైబుల్ బైబిల్ ఎదురుగా ఏది నిలబడలేదు అంత గొప్పది బైబిల్ అది కేవలం ఊరికి స్టేట్మెంట్ కోసం చెప్తున్నాను అనుకోవద్దు ఇరవై నాలుగేళ్ళు చదివిన తర్వాత చెప్తున్నాను ఇరవై నాలుగేళ్ళ నా కఠోర పరిశ్రమలో నాకు తేలింది దాన్ని కొట్టేది రాలేదు ఇక రాదు అది బైబిల్ మొత్తానికి బైబిల్ ఏం చెప్తుంది అని అంటే దేవుని రాజ్య వారసులుగా కాకుండా సొంత రాజ్య నిర్మాణాలు సొంత ఆలోచనల్లో బ్రతికితే మనిషి ప్రతి ఒక్కడు పాపమే చేస్తున్నాడు అన్నది చెబుతుంది బైబిల్ దానికి మినహాయింపు కేవలము యస్సుక్రీస్తు మాత్రమే